<clears throat> Let's turn to Matthew's Gospel, chapter 24.
మత్తయి సువార్త 24 దయచేసి గమనించండి.
When <clears throat> the disciples asked Jesus, "What will be the sign of your coming?"
యేసు ప్రభు వారిని శిష్యులు అడిగారు, నీ రాకడకు సూచన ఏమిటి?
There are many signs that he mentioned.
ఆయన చెప్పినటువంటి సూచనలు చాలా ఉంటూ ఉన్నాయి.
Yesterday, we thought about two areas in the world that are spoken of in relation to the last days.
ఈ అంత్య దినాలకు సంబంధించి నిన్న కొన్ని సూచనల గురించి మనము చూసి ఉన్నాం.
Two places in the world.
ప్రపంచంలో రెండు స్థలాలు ఉన్నాయని చెప్పి మనం ప్రస్తావించుకున్నాం.
One is Jerusalem and the other is Iraq.
ఒకటేమిటంటే యెరూషలేము నగరము, రెండవది ఇరాకు దేశం.
We saw that in Zechariah 14,
Zechariah 14వ అధ్యాయము,
and we also saw it in Revelation chapter 9 and chapter 16.
ప్రకటన
We saw it in Revelation chapter 9 and chapter 16.
గ్రంథం 9వ అధ్యాయం 16వ అధ్యాయంలో కూడా మనం చూసాం.
Here in Matthew 24,
మత్తయి సువార్త 24లో
when Jesus replied to their question,
యేసు ప్రభువారు వారి ప్రశ్నకు సమాధానంగా చెప్తూ ఉన్నాడు.
the first thing that he said was about deception.
మొట్టమొదటిగా ప్రభు చెప్పింది ఏమిటంటే ఆ వంచన లేక మోసం.
In verse 4, he said, make sure that no one deceives you.
4వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, ఎవడునూ మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి,
And verse 11 and verse 5, he said, many will come and mislead you.
అనేకులు వచ్చి మిమ్ములను మోసం చేసెదరు.
Again, he said in verse 11,
11వ వచనంలో మళ్ళీ చెబుతున్నాడు,
many false prophets will arise and deceive many people.
అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు.
And again in verse 24,
24వ వచనంలో మళ్ళీ చెబుతున్నాడు,
he said there'll be many false prophets who will show great signs and wonders to deceive, if possible, the elect.
అనేకులు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచుటకు గొప్ప సూచక్రియలు మహత్కార్యములు కనబరిచెదరు.
And then he said in verse 25, I have warned you in advance.
25వ వచనం ఆయన చెబుతున్నాడు, నేను ముందుగానే మీకు హెచ్చరిక చేస్తూ ఉన్నాను.
There are many things Jesus spoke in relation to the last days in Matthew 24.
మత్తయి సువార్త 24లో ఈ రెండవ రాకడకు సంబంధించి ప్రభు చాలా విషయాలు చెప్పి ఉంటున్నాడు.
But out of all those things,
అయితే ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ
there was only one thing that he kept on repeating again and again and again and again.
ఒక విషయాన్ని మాత్రము మళ్ళీ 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 ఆయన చెబుతూ వచ్చాడు.
And that was deception.
అది మోసపరచకుండా చూచుకునుడి.
Deception with false signs and wonders.
ఎందుకంటే మోసము, ఈ మహత్కార్యములు, సూచక్రియలు చేస్తారు, మోసం చేస్తారు.
So when we think of being ready for Christ's coming,
క్రీస్తు రెండవ రాకడ కోసం మనం సిద్ధపడాలని అంటే
if there is one thing that we must be very careful about, it is deception.
మనము ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి ప్రాముఖ్యంగా అంటే మోసము.
And particularly where somebody tries to deceive you with wonders that are trying to confirm his message.
ఇక్కడ కొంతమంది మహత్కార్యాలు, అద్భుత కార్యాలు చేసి తాను చెబుతున్నది సత్యము అని చెప్పని మనల్ని మోసం చేస్తాడు.
Remember that supernatural things can be done with God's power or Satan's power.
ఇక్కడ ఈ సూచక క్రియలు అనేటువంటివి దైవ శక్తితో చేయవచ్చు, అదే సమయంలో సాతాను శక్తి కూడా చేస్తారు.
Let me show you another passage in 2 Timothy chapter 3.
రెండవ తిమోతి 3వ అధ్యాయంలో మరో వచ్చిన భాగాన్ని చూస్తూ ఉంటూ ఉన్నాం.
Here he speaks again about the last days.
ఇక్కడ చివరి దినాల గురించి ఆయన మళ్ళీ ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు.
And it says in the last days, it's going to be very difficult to be a Christian.
క్రైస్తవుడిగా ఉండడం అంత్య దినాల్లో చాలా దుర్లభంగా ఉంటుంది.
That's the meaning of 2 Timothy 3 verse 1.
రెండవ తిమోతి 3వ అధ్యాయం 1వ వచనంలో ఉన్న విషయం అదే.
Because he's talking about how many believers will be.
ఎందుకంటే చాలామంది విశ్వాసులు ఏ విధంగా ఉంటారో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
When he says that men will be lovers of self and lovers of money,
స్వార్థ ప్రియులను తర్వాత ధనాపేక్ష గలవారు అని అంటూ ఉన్నాడు.
he's not talking about the worldly people.
ఆయన లోకంలో ఉన్న వారి గురించి మాట్లాడడం లేదు.
He's talking in verse 5 about those who still hold to a form of godliness but don't have the power of God.
5వ వచనంలో ఆయన చెబుతూ ఉన్నాడు, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారు.
So these lovers of money and lovers of pleasure will be sitting in the church.
ఈ ధనాపేక్ష పరులు, సుఖభోగాలు ఆసక్తిగా కనబరిచేవారు ఉంటారు.
There are four lovers mentioned in these first four verses.
ఈ మొదటి నాలుగు వచనాల్లో ప్రేమించేవారు నలుగురు ఉన్నారు.
See all four of them.
ఈ నాలుగు రకాల ప్రేమికులు.
Number 1, lovers of self, verse 2.
మొట్టమొదటిది స్వార్థ ప్రియులు, రెండవది ధనాపేక్ష కలిగిన వారు, మూడవది నాలుగవ వచనం వారు సుఖానుభవముగా మక్కువ,
Number 2, lovers of money. And number 3, verse 4, lovers of pleasure. And number 4, also in 4, lovers of God.
నాలుగవది
Verse 4, lovers of God.
దేవుణ్ణి ప్రేమించేవారు.
So, the lovers of God are the truly spiritual people.
దేవుణ్ణి ప్రేమించేటువంటి వాళ్ళు నిజముగా ఆత్మీయులే.
What is the mark of religious people?
అయితే ఇక్కడ మత భక్తి కలిగిన వారికి గుర్తేమిటి?
Verse 5, they have a form of godliness.
5వ వచనంలో గమనిస్తే పైకి భక్తి గలవారు వాళ్ళు ఉన్నారు.
What is the form of godliness?
పైకి భక్తి కలిగి ఉండడం అంటే Bible చదువుతారు, ప్రార్థన చేస్తారు, సభకు వస్తారు,
They read the Bible, they pray, they come to the meetings, they pray very loud in the meetings.
ఎలాంటి సభలో గట్టిగా ప్రార్థన చేస్తారు.
Maybe they pray long in the meetings.
తర్వాత ఈ సభలో సుదీర్ఘంగా ప్రార్థన చేస్తారు.
I've usually found that the people who pray very long in public are the people who don't pray in private.
ఈ బహిరంగంగా సుదీర్ఘంగా ప్రార్థన చేసేవాళ్ళు ఇంటిలో అతి తక్కువ ప్రార్థన చేస్తారండి.
The people who pray long in private usually pray very briefly in public.
మరి అంత ఏకాంతంలో ఎక్కువ ప్రార్థనలు గడిపేవాళ్ళు బహిరంగంగా తక్కువ చేస్తారు.
I found that through many years.
ఎన్నో సంవత్సరాలుగా నేను ఈ విషయాన్ని గమనిస్తూ ఉన్నాను.
Form of godliness.
పైకి భక్తి కలిగి ఉండడం,
They talk spiritual language,
ఆత్మీయ భాష,
but they are not faithful with money in their office and in their work.
వారి యొక్క పనిలో కానీ ఉద్యోగాల్లో డబ్బు విషయంలో వారు యథార్థంగా ఉండరు.
They cheat, they tell lies, and they do all types of wrong things in their business.
వారు వంచిస్తారు, అబద్ధాలు చెప్తారు, వారి యొక్క వ్యాపారాల్లో అన్ని రకాల తప్పులు చేస్తారు.
But they come to the church and act as though they love God.
అయితే వారు చర్చికి వచ్చి ఏం చేస్తారంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టుగా నటిస్తారు.
And since 99% of believers have no discernment,
అయితే ఈ 99% విశ్వాసులు వివేచన వరం కలిగి లేరు కనుక
they cannot see through them.
వారిని మనం గమనించలేం.
All those people are deceived.
ఆ ప్రజలందరూ కూడాను వంచనకు గురై ఉంటూ ఉన్నారు.
<clears throat> But I have found through many, many years
ఎన్నో సంవత్సరాలుగా నేను గమనిస్తూ ఉన్నాను,
that these people cannot deceive me,
ఈ వీరు నన్ను మోసం చేయలేరు.
because I have seen so many people like that.
అటువంటి వారిని ఎంతోమంది నేను చూశాను.
I can see through them straight away.
వారి అంతరంగములో దృష్టి సారించి చూడగలను.
When you live close to God,
దేవునికి సన్నిహితంగా నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు
He allows you to see through people.
ప్రజల అంతరంగంలో ఏముందో చూడడానికి దేవుడు సహాయం చేస్తాడు.
In 10 minutes, you can find out whether a person is spiritually minded or just religious.
10 నిమిషాలు చాలండి, ఒక వ్యక్తి ఆత్మీయ మనసు కలిగి ఉన్నాడా లేదా అని తెలుసుకోవచ్చు.
You see, when Ananias and Sapphira came to Peter,
ఇక్కడ పేతురు దగ్గరికి అననీయ సప్పీరా వచ్చారు.
they didn't even open their mouth.
వారు ఇంకా నోరు కూడా తెరవలేదు.
But Peter could see through them
అయితే పేతురు వారిని చూడగలుగుతున్నాడు అంతరంగంలో.
and said, Ananias, you're not straightforward.
అననీయ, నీవు నీ యథార్థంగా మాట్లాడడం లేదయ్యా.
You remember when Jesus saw Nathanael,
నతానియేలును ప్రభువైన యేసు వారు చూసినప్పుడు,
he said, there's a person who's honest.
ఇదిగో ఈయన కపటము లేని వాడండి.
The closer you live to God, the more you're able to see through people who are deceivers.
దేవునికి దగ్గరగా నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు మోసగాళ్లను ఇట్టే నువ్వు పసిగట్టగలవు.
But if you don't live close to God,
దేవునికి సన్నిహితంగా జీవించకపోతే నువ్వు కేవలం మతనిష్ట కలిగి ఉన్నావు,
and you're just religious, reading the Bible, going to meetings, singing, and all this type of stuff,
Bible చదువుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, పాడుతున్నావు, సభలకు వెళ్తున్నావు,
a lot of people will deceive you.
చాలా మంది నిన్ను మోసం చేస్తారు.
When I see a lot of these American preachers on Christian television,
ఈ అమెరికాలో ఉన్నటువంటి ప్రసంగికులు చాలా మంది టీవీలో మాట్లాడుతూ ఉంటే
all over India now you have them.
ఇప్పుడు వారందరినీ కూడా ఈ భారతదేశంలో చూడగలుగుతున్నాం.
So many Christian television programs,
ఈ యొక్క క్రైస్తవ టెలివిజన్ కార్యక్రమాల్లో.
and 99% of them ask you for money.
అయితే ఈ 99 మంది ప్రసంగికులు డబ్బును నోరు తెరిచి అడుగుతున్నారు బాహటంగా,
They say, we need money for God's work.
అయ్యా దేవుని సేవ కోసం డబ్బులు కావాలండి.
How is it you're deceived?
మరి నువ్వు మోసపోతున్నావు లేదా?
How is it you can't see this man is not a servant of God?
ఇతడు దేవుని సేవకుడు కాడు అని నువ్వు ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు?
Millions of Christians in India are deceived.
మన భారతదేశంలో ఉన్నటువంటి లక్షలాది క్రైస్తవులు మోసపోతున్నారండి.
That one thing alone is enough to show that man is not a servant of God.
వాడు దైవజనుడు కాడు అనడానికి అది ఒక్కటి చాలని నోరు తెరిచి డబ్బు అడుగుతున్నాడు.
Why do I say that?
ఎందుకు ఆ మాట నేను చెబుతున్నాను?
Can you read anywhere in the Gospels Jesus saying, I have an important ministry, please give me money?
ఈ సువార్తలో ప్రభువైన యేసు వారు ఎక్కడైనా సరే, ఏ చోటైనా సరే, అయ్యా నాకు సేవకు డబ్బు కావాలని అడిగాడండి?
Can you find in any of Paul's 13 letters, I'm doing a great work, I'm traveling all over the world, please give me some money?
పౌలు రాసినటువంటి 13 లేఖల్లో ఎక్కడైనా సరే నేను గొప్ప సేవ చేస్తున్నాను, డబ్బు ఇవ్వండి అని అడిగాడా?
Do you think Paul got free tickets when he traveled in the ships?
ఆయన మరి ఇప్పుడు ఓడలో ప్రయాణం చేసేటప్పుడు ఉట్టిగా తీసుకెళ్తారండి?
He had to pay for it.
Ticket కొనాలండి.
How did he get money?
మరి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది?
Sometimes some believers would give him.
కొన్నిసార్లు కొంతమంది విశ్వాసులు ఇస్తారు, అడిగినందుకు కాదు, వారు స్వచ్ఛందంగా ఇస్తున్నారు.
Not because he asked. They voluntarily gave. And many times he worked with his hands and earned money.
అనేక సార్లు తన చేతులతో కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించాడు.
So that is how those early apostles lived.
ఆ విధముగా ఆది అపోస్తులు జీవించి ఉంటూ ఉన్నారు.
But today we have a bunch of deceivers
అయితే ఈ రోజున మోసం చేసే బృందాలు ఎక్కువైపోతున్నాయి.
who claim to be servants of God.
దేవుని సేవకులమని పైకి చెప్పుకుంటూ
Now, if you don't have discernment,
ఆ విధమైన వివేచన లేకపోతే నీవు సంపూర్ణముగా మోసానికి గురైపోతావు.
you will be thoroughly deceived in the last days. So I want to help you to get discernment.
అందుచేత వివేచన వరాన్ని మీరు పెంపార చేసుకోండి.
Now, I told you you got to live close to God in order to have discernment.
కనుక వివేచన కలిగి ఉండడం కోసం దేవునితో సన్నిహితంగా జీవించు.
But that takes many years.
ఎన్నో సంవత్సరాలు నీకు కావాలి అది.
So by the time you'll be deceived.
అప్పటికే నువ్వు మోసపోతున్నావు.
And not only you'll be deceived, you lose a lot of your money also to these false preachers.
మోసపోవడం మాత్రమే కాకుండా ఈ అబద్ధపు ప్రసంగికులు అడిగితే డబ్బు దండిగా ఇచ్చేస్తున్నావు, పోగొట్టుకున్నావు.
So, before you take time to develop that discernment,
అందుచేత ఆ వివేచనను మీరు పెంపారా చేసుకోనక ముందు
one thing the apostles taught them,
ఒక అపోస్తలులు వారికి బోధించిన ఒక సత్యం ఏంటంటే,
it's what John says in 1 John chapter 2.
1వ యోహాను 2వ అధ్యాయంలో,
1 John chapter 2, he says, he's talking about people who try to deceive them.
1వ యోహాను 2వ అధ్యాయంలో వారిని మోసగించే ప్రజల గురించి మాట్లాడుతున్నాడు.
You know, let me turn first to 1 John 4.
1వ యోహాను 4 ముందుగా చూద్దాం, 4వ అధ్యాయం.
He says in verse 1, don't believe every spirit, but test the spirits to see whether they are from God, because many false prophets have gone out into the world.
ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలుదేరి వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి.
He said, those days he was saying, even then, in the first century, there were so many false teachers in Christianity.
ఆ మొదటి శతాబ్దంలోనే క్రైస్తవంలో అబద్ధ ప్రవక్తలు ఎందరో బయలుదేరారు.
And he says, so don't believe every preacher who comes,
కనుక నీ దగ్గరికి వచ్చేటువంటి ప్రతి బోధకుడిని నీవు నమ్మవద్దు, వారిని పరీక్షించండి.
but test them. Now, today we can say we test them by the Word of God.
ఈ రోజున మనం చెప్పవచ్చు దేవుని వాక్యంతో పరీక్షించవచ్చని.
But what about those days when nobody had a Bible?
ఆ దినాల్లో బైబిల్ లేనటువంటి పరిస్థితుల్లో ఏమిటి, వారిని ఎలా పరీక్షించాలి?
How could you test them? He told them.
వారికి చెప్పాడు.
1 John chapter 2,
1వ యోహాను 2వ అధ్యాయంలో
verse 27.
27వ వచనంలో,
He said, you have an anointing which you have received.
నీవు స్వీకరించినటువంటి ఆత్మాభిషేకము ఉన్నది, పరిశుద్ధాత్ముడు మీ లోపల ఉన్నాడు.
You have the Holy Spirit. You know, when you don't have a Bible, you are so dependent on the Holy Spirit.
Bible లేనప్పుడు పరిశుద్ధాత్మ మీద సంపూర్ణంగా ఆధారపడ్డావు.
You know today why many believers are not so eager for the power of the Holy Spirit?
ఎందుకంటే ఈనాడు పరిశుద్ధాత్మ అంటే ఎక్కువ అపేక్ష లేకుండా ఎందుకున్నారు?
Because they say, we got the Bible.
ఎందుకంటే బైబిల్ ఉందిగా సరిపోతుంది అనుకున్నారు.
But the Bible without the Holy Spirit, you will still be deceived.
కనుక ఒకవేళ మరి నీవు చేతిలో బైబిల్ ఉన్నప్పటికీ పరిశుద్ధాత్మ అంతరంగంలో లేకపోతే మోసపోతావు.
Because all these false teachers are taking the Bible.
ఎందుకంటే ఈ అబద్ధ ప్రవక్తలందరూ కూడా బైబిల్నే వాడుతున్నారు.
Every false teacher in Christianity teaches from the Bible.
క్రైస్తవ మతంలోని ప్రతి అబద్ధ ప్రవక్త కూడా దేవుని వాక్యాన్నే వాడుతున్నాడు.
There are more than 1,000 denominations in Christianity. All of them use the Bible.
వారి క్రైస్తవంలో ఉన్నటువంటి 1000 సంఘ శాఖలు ఉన్నప్పటికీ వాళ్ళందరూ కూడా బైబిల్నే వాడుతున్నారు.
How to know which is the right one?
కనుక ఏది సరైందని మనం తెలుసుకోవాలి.
You need the anointing of the Holy Spirit.
పరిశుద్ధాత్మ అభిషేకం మనకు కావాలి.
The Holy Spirit will give you light.
పరిశుద్ధాత్ముడు మీకు వెలుగునిస్తాడు.
Without the Holy Spirit, you can be deceived.
పరిశుద్ధాత్మ లేకుండా నీవు మోసపోవచ్చు.
So, he says, you have an anointing.
ఎందుకంటే నీకు అభిషేకం ఉన్నది.
And the last part of verse 27,
27లో చివరి భాగం ఏంటంటే,
it says, this anointing will teach you all things.
ఈ అభిషేకము మీకు సమస్తమును బోధిస్తుంది.
And it is not a lie.
అది సజీవము, అది మరి సత్యమే.
It's true, it's not a lie. And If you remain in that anointing, you will not be deceived.
ఆ అభిషేకంలో నీవు నిలిచి ఉన్నట్లయితే నువ్వు మోసానికి గురికావు.
So that's what John said.
ఇక్కడ యోహాను చెప్తున్న మాట అదే.
My dear children,
కనుక ప్రియమైనటువంటి పిల్లలారా, Bible లేదు మీ దగ్గర, పరిశుద్ధాత్మ మీ దగ్గర ఉన్నాడు.
you don't have the Bible, but you got the Holy Spirit. Remain filled with the Holy Spirit.
పరిశుద్ధాత్మతో నింపబడి ఉండండి.
And that Spirit will tell you when somebody gets up to preach.
ఆ ఆత్మ మీతో చెప్తాడు. ఒకవేళ ఎవరైనా లేచి నిలబడి బోధిస్తూ ఉంటే,
Maybe he comes to your little church and some man comes, says, I am a prophet of Jesus Christ,
ఇదిగో మీ చిన్న సంఘానికి వచ్చాడు, ఒక ఆయన వస్తాడు, నేను యేసు ప్రభు ప్రవక్తనండి అని చెప్పుకుంటాడు, నేను యేసు అపోస్తులుడను,
or I am an apostle of Jesus Christ. Or he may say, Paul sent me,
లేకుంటే మరి పౌలు పంపించాడు, లేకుంటే యోహాను పంపించాడు, పేతురు పంపించాడు.
or John sent me, or Peter sent me. How to find out?
మరి ఎలా తెలుసుకోవాలి?
Now we have a telephone. We can call up Peter and say, did you send him or not?
ఇప్పుడైతే టెలిఫోన్ ఉంది కాబట్టి పేతురు గారు మీరు పంపించారా లేదని మనం అడగొచ్చు.
<laughs> He'll say, no, I never sent him.
నేను పంపించలేదు బాబు.
But there's no phone there,
మరి ఆ రోజుల్లో ఫోన్ కూడా లేదు, Email కూడా లేదు, Post office కూడా లేదు ఆ దినాల్లో.
no email, nothing. Even post office was not there. How to find out?
మరి ఎలా తెలుసుకోవాలి?
And if you send a letter, it takes 6 months to reach the other place
ఒకవేళ కనుక మనం లేఖ రాయాలంటే 6 నెలలు పడుతుంది, మళ్ళీ తిరిగి రావాలంటే 6 నెలలు.
and 6 months to come back. And by the time this fellow has taken all your money and gone.
ఈలోగా ఈడు నీ డబ్బంతా దొబ్బేసి పారిపోతాడు.
So they had to find out, this man who is coming, how do I know? Maybe John really sent him. How to find out?
ఒకవేళ యోహాను నిజంగానే పంపించేయడమో ఎలా తెలుసుకోవాలండి?
So it was very difficult in those days.
ఆ దినాల్లో చాలా కష్టతరం.
So they had to be dependent on the Holy Spirit.
పరిశుద్ధాత్మ మీద వారు ఆధారపడాలి.
So when the man got up to speak,
అందుచేత ఈ మనుషుడు లేచి నిలబడ్డప్పుడు
the believers who were filled with the Holy Spirit
పరిశుద్ధాత్మతో నింపబడిన వారు
feel a little uneasy in their spirit.
కొంచెం ఆయాసంగా ఉంటుందని లోపల,
Hey, I don't know what's wrong, but he seems to speak the right doctrine.
అతను మంచి సిద్ధాంతం మాట్లాడుతున్నట్టే కనిపిస్తున్నాడు, కానీ
But I feel a little uneasy about his spirit.
ఏదో కొంచెం ఆయాసంగా కనిపిస్తూ ఉందండి లోపల.
His words are right,
మాటలు బాగానే కనబడుతున్నాయి,
but his spirit is wrong. I feel uneasy.
ఆ ఆత్మ సరైన ఆత్మ అతను కలిగి లేడు, నాకు ఏదో కొంచెం అసౌకర్యంగా ఉంది,
So such people would say, I will not accept this man.
ఆ వీడిని నేను అంగీకరించను.
You know, if today's believers were like that, they would not be deceived.
ఈనాడు విశ్వాసులు ఆ విధంగా ఉన్నట్లయితే వారు వంచనకు గురిగారు.
But first of all, most of today's born-again believers are not filled with the Holy Spirit.
ఈనాడు తిరిగి జన్మించిన క్రైస్తవులు కూడా చాలా మంది ఆత్మతో నింపబడడం లేదు.
And some people in the Pentecostal church who say they are filled with the Holy Spirit, they just make a lot of noise. They are also not filled with the Holy Spirit.
అయితే ఆ పెంతెకోస్తు వాళ్ళు ఏమంటారంటే మేము ఆత్మతో నింపబడ్డామంటున్నారు, కానీ అనవసరంగా పెద్ద పెద్ద శబ్ద గడబడ చేస్తున్నారు, ఆత్మతో నింపబడలేదు.
No. How do you know whether you're filled with the Holy Spirit?
కనుక పరిశుద్ధాత్మతో నింపబడ్డట్టు మనకు ఎలా తెలుస్తుంది?
In the Pentecostal church, they say, you speak in other tongues.
పెంతెకోస్తు వాళ్ళు ఏమంటారంటే వేరే భాషలో మాట్లాడాలి,
Yeah, I believe that is a gift of the Holy Spirit.
అది పరిశుద్ధాత్మ వరం అని నేను నమ్ముతున్నాను.
I myself have that gift.
నాకు కూడాను ఆ వరం ఉంది.
But more important than that,
దానికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే,
by the way, I never use it in public.
అయితే నేను దాన్ని బహిరంగంగా వాడుకోను,
Only in private between me and God.
దేవునితో వ్యక్తిగతంగా మాట్లాడేటప్పుడు వాడతాను.
It's a private love language between me and Jesus Christ.
యేసుకు నాకు మధ్యలో ప్రేమ పరిభాష అది.
You know, it's just like if I speak to my wife in private, I don't want anybody else to listen to it.
ఏకాంతంలో నా భార్యతో నేను మాట్లాడుతున్నప్పుడు మరొకరు వినడం నాకు ఇష్టం లేదు.
So that is how when I speak to Jesus, it's in private.
ఆ విధంగా ప్రభువైన యేసుతో నేను ఏకాంతంలో మాట్లాడతాను.
But in public, I will always speak in a language people can understand.
అయితే బహిరంగంగా మాట్లాడేటప్పుడు ప్రజలకు అర్థమయ్యే భాషలో మాట్లాడతాను.
But when I experience being filled with the Holy Spirit,
పరిశుద్ధాత్మతో నింపబడిన అనుభవం నాకు కలిగి ఉన్నప్పుడు
you know what the Holy Spirit did to me?
పరిశుద్ధాత్మ నాకు ఏం చేశాడంటే,
Okay, I'll ask you another way.
మరొక ప్రశ్న అడుగుతాను.
When a man is filled with an unclean spirit,
ఒకడు అపవిత్రాత్మతో నింపబడ్డాడు అనుకోండి, అతడు ఎలా ప్రవర్తిస్తాడు?
what does he become? Unclean.
అపవిత్రంగా ప్రవర్తిస్తాడు.
When a man is filled with an evil spirit, what does he become?
దురాత్మతో నింపబడ్డవాడు ఎలా ప్రవర్తిస్తాడు?
Evil.
వాడు కీడునే అనుసరిస్తాడు.
Now you can answer this question.
అదేవిధంగా ఈ ప్రశ్న మనం అడుక్కుందాం.
If you're filled with the Holy Spirit, what should you become?
పరిశుద్ధాత్మతో నింపబడ్డప్పుడు ఎలా మనం ప్రవర్తిస్తాం? పరిశుద్ధంగా ప్రవర్తిస్తాం.
Even first standard children can answer that.
కనుక మరి ఒకటో తరగతిలో ఉన్న పిల్లలు కూడా అర్థమైపోతుంది.
Then how is it so many believers are deceived?
మరి ఈనాడు విశ్వాసులు చాలామంది ఎందుకు మోసపోతున్నారు?
That is the work of the devil.
అది ఆ సైతాను కార్యం అది.
We know that if you're filled with the evil spirit, you become evil, but you become filled with the Holy Spirit, you're not holy. How is that?
కనుక వారేమో దురాత్మతో నింపబడి దుష్టచేతలు చేస్తా ఉంటే పరిశుద్ధాత్మతో నింపబడ్డవాడు కూడా దుష్క్రియలే చేస్తున్నాడు. ఎలా సాధ్యం అది?
Are we saying the evil spirit is more powerful than the Holy Spirit?
పరిశుద్ధాత్మ కంటే దురాత్మకు ఎక్కువ శక్తి ఉందంటారా?
The evil spirit can make you evil, but the Holy Spirit cannot make you holy.
ఈ దురాత్మ ఏమో నిన్ను కీడుకు ప్రేరేపిస్తా ఉంటే పరిశుద్ధాత్ముడు నిన్ను పరిశుద్ధతకు ప్రేరేపించలేడా?
It's a deception.
అదేనండి మోసం అంటే.
Do you know the Bible says the Holy Spirit has come to make us receive God's nature?
యేసు దేవుని స్వభావమును మన లోపల పాదుకొలపడానికి పరిశుద్ధాత్మ వచ్చాడు.
That's what God has, the Holy Spirit has given me.
పరిశుద్ధాత్ముడు అందుకోసమే నా కోసం నాకు ఇవ్వబడ్డాడు.
I'm not boasting, but I want to glorify God with my testimony.
నేను అతిశయించడం లేదు, నా సాక్ష్యంతో నేను దేవుని మహిమపరచగోరుతున్నాను.
It is impossible for me to hate anybody.
ఎవరినైనా సరే ద్వేషించడం నాకు అసాధ్యము.
Once upon a time, it was very easy to hate people.
అయితే ప్రజలను ద్వేషించడం చాలా సులభం,
because I had Adam's nature.
ఎందుకంటే ఆదాము స్వభావం నా లోపల ఉన్నది.
Even after I was born again, I could hate people.
తిరిగి తిరిగి జన్మ ఉన్నప్పటికీ కూడాను నేను ప్రజలను ద్వేషించేవాడిని.
But when God filled me with the Holy Spirit, and as I yielded my life to the Holy Spirit, I say it is impossible to hate people now.
పరిశుద్ధాత్మతో ఆ దేవుడు నన్ను నింపినప్పుడు, పరిశుద్ధాత్మకు నా జీవితాన్ని సమర్పణ చేసినప్పుడు ప్రజలను ద్వేషించడం అసాధ్యము.
Because that is not God's nature.
ఎందుచేతనంటే అది దేవుని స్వభావం కాదు.
I disagree with people.
ప్రజలంటే అంగీకారం లేకపోవచ్చు కొన్నిసార్లు.
I may say somebody is wrong in their teaching,
వారు చెప్పే ప్రబోధాల్లో అది తప్పుందని చెప్తాను.
but to hate them, impossible.
వారిని అసహించుకోవడం లేక ద్వేషించడం అసాధ్యం.
You know, the Holy Spirit, little by little, gives us God's nature.
పరిశుద్ధాత్ముడు దేవుని స్వభావాన్ని కొంచెం కొంచెంగా ఇస్తూ ఉంటాడు.
And as we get more and more God's nature,
దేవుని స్వభావంలో మనం సంతరించుకుంటూ ఉన్నప్పుడు
we can sense where something is wrong.
ఎక్కడ తప్పు దొర్లిపోతుందో మనకు అర్థమైపోతుంది.